హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా డింపుగడ బర్త్డే అనమాట, మా పెద్దోడు బర్త్డే ఈరోజు. సో బర్త్డే అంటే మన ఇంట్లో మామూలుగా ఏదో ఒక స్పెషల్ ఉంటుంది కాబట్టి సో ఈరోజు అయితే సేమియా పాయసం చేద్దామని అనుకున్నాను. సో సేమియా పాయసం మనం ఎంతసేపటి తర్వాత తిన్నా కూడా మనకి అంతే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా మంచిగా మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. సో అలాగే ఎలాగే చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. ముందుగా ఒక గిన్నెను పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇందులో కొద్దిగా గీ అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇలా గీ యాడ్ చేసుకొని గీ కొంచెం వేడైన తర్వాతకి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. గీ కొంచెం వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. మీరు కావాలి అంటే ఇక్కడ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఫ్లేవర్ కూడా మనకి దీంట్లో చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇంక నేను అంటే ఇంక కొంతమందికి నచ్చుతుంది నచ్చట్లేదు అని చెప్పేసి నేను ఇక్కడైతే వేయట్లేదు అనమాట. ఇవన్నీ మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. సేమియా ఏంటంటే మనం చేసిన తర్వాతకి చల్లారిపోయిన తర్వాత కొంచెం చిక్కబడ్డది అనుకోండి, మనకి తినబుద్ధి కాదనమాట, ఒకలాగా ఉంటుంది టేస్ట్. సో అందుకని చెప్పేసి చిక్కబడకుండా చేసుకుంటే మనం చల్లారిన తర్వాతకి కూడా మంచిగా తినొచ్చు ఎంజాయ్ చేసుకుంటూ. సో ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన గీలో ఇలా కొద్దిగా సేమియా అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాస్తో ఒక గ్లాస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ నేనైతే ముందే వేయించుకున్నాను అనమాట. వేయించుకోకపోతే ఈ గీలోనే ఇవి లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో నేనైతే ముందే వేయించుకుంటానండి, ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళీ సడన్గా సేమియా ఉప్మా చేసినా ఏం చేసినా అప్పటికప్పటికి వేయించుకోవాలి అంటే కొంచెం కష్టం కాబట్టి, అంటే టైం పట్టిద్ది కాబట్టి, టైం టేకెన్ కాబట్టి నేను ఇలా ముందే వేయించేసుకొని పెట్టేసుకుంటాను ఒక కేజీ కేజీ అలాగా. సో దానివల్ల ఏంటంటే మనం ఎప్పుడు ఏం చేసుకున్నా ఈజీగా మనము అయిపోతుంది అనమాట. ఏం చేసినా కూడా స్పెషల్స్ అలా ఏం చేసినా కూడా అయిపోతుంది. మనం సేమియా అయితే ఏం చేసినా ఆల్మోస్ట్ వేయించే చేస్తాం కదా, ఇంక పచ్చిదాగా ఏం చేయం కాబట్టి నేనైతే ఇలా వేయించేసుకుంటాను అనమాట. బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాతకి దీంట్లోనే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
గ్యాస్ మీద మనకి సేమియాలు అవుతుంటాయి. ఆ లోపు మనం ఇంకొక దాని మీద ఇంకో పొయ్యి మీద ఇలాగా మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడికి వచ్చేసి ఒక 1 లీటర్ అయితే యాడ్ చేస్తున్నాను చిక్కటి పాలు. ఏంటంటే ఇంకో దగ్గర మనం ఇటు సైడ్ ఆల్రెడీ వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోవట్లేదు. అంటే ఇప్పుడు మనకి రెండు ప్యారలల్గా అవుతుంటాయి. ఒకవైపు మనకి సేమియా కూడా అవుతుంటుంది, ఒకవైపు ఇలా పాలు కూడా వేడి అవుతుంటాయి. సో మనకి ఏంటంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ పాలు కూడా మంచిగా కాగనీయాలి. సో ఇప్పుడైతే ఇటు ఒకవైపు మనకి ఇలా మంచిగా సేమియా అయితే మరుగుతుంది. అండ్ ఇక్కడ పాలు కూడా పొంగడానికి వచ్చాయన్నమాట. సో సేమియా మనకు అయిందో లేదో చూద్దాము. సో సేమియానైతే జస్ట్ మనం ఇలా పట్టుకుంటే మంచిగా స్ప్లిట్ అయిపోవాలన్నమాట, అప్పుడు ఉడికిపోయినట్టు. సో చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. సో ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం మంచిగా పాలు కూడా మంచిగా పొంగేసాయి కాబట్టి పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే పాలన్నీ ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని ఉంచుకొని లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇప్పుడైతే షుగర్ యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాదు నేను కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచితే మనకి ఇవి మంచిగా సేమియా కూడా మంచిగా కరిగిపోతుంది. ఒక 10 మినిట్స్ అయితే ఇలా మరగబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాము. సో ఇప్పుడైతే షుగర్ కూడా మంచిగా కరిగిపోయింది అనమాట. సో ఇప్పుడైతే కొద్దిగా యాలకుల పొడి యాడ్ చేసుకుంటున్నాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుంటే సరిపోతాయి, అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంక మనకు సేమియా పాయసం అయిపోయింది. సో చూసారు కదా, ఇలా ఉందనమాట. సో మనకి వేడి మీద కొంచెం ఇలాగ అనిపిస్తుంది నీ వాటర్గా ఉన్నట్టుగా. చల్లారితే ఇంకా చిక్కగా పడితే ఇంకా మనకి బాగుంటుందన్నమాట. ఏంటంటే మనకి చల్లారినా కూడా ఈ కన్సిస్టెన్సీలో ఇలా ఉంటే చల్లారిన తర్వాత కూడా మనకు మంచిగా గడ్డగట్టకుండా మనకి ఇలా జ్యూసీగానే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.